ప్రజా సేవకునిగా అభివృద్ధికి వారధిగా ఎల్లవేళలా ప్రజలకు అండగా ఉంటానని ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ తెలిపారు. రామగుండం కార్పొరేషన్ ఆధ్వర్యంలో ట్రాన్స్ఫర్ డ్యూటీ నిధులతో 197.55 లక్షలతో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ నిర్మాణ పనులకు శనివారం రామగుండం మున్సిపల్ కమిషనర్ అరుణశ్రీతో కలిసి రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ శంకుస్థాపన చేశారు. అలాగే ఇందిరానగర్లో నిర్వహించిన కార్యక్రమంలో ట్రాన్స్ఫర్ డ్యూటీ నిధులు 193.75 లక్షలతో చేపట్టనున్న పలు అభివృద్ధి పనులకు శిలాఫలకం ఆవిష్కరించారు. అనంతరం మాతంగి కాలనీలో నిర్వహించిన కార్యక్రమంలో భవానీనగర్, విజయనగర్ తదితర ప్రాంతాల్లో ట్రాన్స్ఫర్ డ్యూటీ నిధులు 181.75 లక్షలతో చేపట్టనున్న అభివృద్ధి పనులకు శిలాఫలకం ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, IT శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు సహకారంతో రామగుండం నియోజకవర్గం అభివృద్ధి చేసుకుంటూ ముందుకు వెళ్లడం జరుగుతుందని, అభివృద్ధికి ప్రతి ఒక్కరూ కూడా సహకరించాలని కోరారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక సంక్షేమ పథకాలతో తెలంగాణ రాష్ట్రం ముందుకు పోతుందని, గత ప్రభుత్వం కరెంటు బిల్లులు కట్టలేక ఇబ్బంది పడ్డ ప్రజలకు 200 యూనిట్ల విద్యుత్ మాఫీ చేసి సుమారు 80% మంది ప్రజలు కట్టే విద్యుత్ బిల్లు ప్రభుత్వం భరిస్తుందన్నారు.
మీరు ఎక్కడికి పోయినా చూడొచ్చు. ఇవాళ మహిళ చిన్న బాలికల కళాశాల 2 కోట్లతో అభివృద్ధి చేస్తా ఉన్నాం. అదే మాదిరిగా ఉర్దూ మీడియం స్కూల్ని కోటి రూపాయలతో చేసినాం. ఐటీఐ ఏటీసీ 50 కోట్లతో ప్రారంభం చేసినాం. పీజీ కాలేజీలో ఎంసీఏ ఎంబీఏతో పాటు అద్భుతమైన భవనాలను కడతా ఉన్నాం. నర్సింగ్ కాలేజీ తెచ్చినాం. పాలిటెక్నిక్ కాలేజ్, ఇంజనీరింగ్ కాలేజ్ కూడా తెస్తాం. రైతులను ఆదుకుంటా ఉన్నాం. రైతు పండించిన ప్రతి పంటను కొంటా ఉన్నాం. గత ప్రభుత్వంలో మీలాంటి పేదలు ఎవరైనా పోయి ప్రభుత్వం దగ్గర నుంచి తెల్ల కార్డు రావాలంటే 3,000 10,000 తీసుకునే బ్రోకర్లు ఉండేవాళ్ళు. ఓ డబుల్ బెడ్రూమ్ కావాలంటే డబ్బులు కట్టాల్సిన పరిస్థితి వచ్చేది. ఇవాళ ఆర్ఎఫ్సీలో నౌకరు 15 లక్షల రూపాయలు తీసుకున్నారు. ఇవాళ ప్రైవేట్ నౌకర్లు కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ, డబుల్ బెడ్రూమ్ కానీ, ఇవాళ తెల్ల కార్డు కానీ, సన్న బియ్యం కానీ, ప్రభుత్వానికి సంబంధించిన ఏ సంక్షేమమైనా కూడా ఒక్క నయా పైసా లేకుండా ఉల్టా మా నాయకులు మీకు భోజనం పెట్టి అవసరం ఉన్న కాడికి స్వయంగా వెళ్ళి తీసుకెళ్లి మీకు వచ్చే హక్కుని, ప్రభుత్వ సంక్షేమాన్ని అర్హులైన ప్రతి ఒక్కరికి అందించి ముందుకు పోతా ఉన్నాం. దోపిడీ, ఇవాళ దళారీతనం అనేది లేదు అనే అంశాన్ని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. మరి ఇలా ఇందిరానగర్లో గతంలో కూడా కొన్ని పనులు చేసినాం, పెద్ద డ్రైనేజ్ పనులు చేసినాం, మోరీ రోడ్లు వేసినాం. మా పోషం పొద్దున్న లేవగానే పొద్దున్న ఇంటి ముందుకు వచ్చి 6 గంటలకు కూర్చుంటాడు, కూర్చొని టార్చర్ పెడతాడు. నాకు అది కావాలి, నాకు ఇది కావాలి అంటాడు. ఒక్క రోజులా ఇంత ఇందిరానగర్ని అద్భుతంగా చేస్తున్నాం అంటే ఎప్పుడు జరిగినంత అద్భుతం జరుగుతా ఉంది, కానీ ఇంకా కావాలంటాడు. ఆయన ఏదేది అడిగిండో ప్రతిదీ ఇస్తా ఉన్నాం. దానికి తోడు అనిల్, డివిజన్ ప్రెసిడెంట్ ఇద్దరు తోడుగా వస్తారు. నరకం చూపిస్తారు నాకు, బయటికి వెళ్ళనియారు, కారు అడ్డం కూర్చుంటారు. వీళ్ళు మా కాంగ్రెస్ పార్టీ వాళ్ళ బయట వాళ్ళ అర్థం కాదు. అప్పుడప్పుడు టార్చర్ చేసి చేసి ఆ పని ఒప్పించుకొని పోతారు. ఇవాళ వాళ్ళ బాధ పడలేక వాళ్ళకి తెలియకుండానే ఈ ఊరిని బాగు చేయాలనే ఆలోచన నాది. మీరు అడగకముందే అంత పెద్ద కెనాల్ కట్టాం. ఎంత మేడం డ్రైన్? 2 కోట్లతో ఫస్ట్ డ్రైన్ కట్టాం. ఇంకా దాని పక్కకు అటు ఇటు బాటేస్తా ఉన్నాం. దాని పక్క మీద మళ్ళా మీరు చెత్త వేయకుండా జాలి కడతా ఉన్నాం. ఎవరైనా రేపు లైట్లు పెడతాం. దాని పక్క నుంచి మీరు అందరూ కూడా వాకింగ్లు చేసే మాదిరిగా చేసే ప్రయత్నం కూడా చేస్తా ఉన్నాం. ఈ సంజయ్ కాలనీలో నగర్లో రోడ్లు కట్టినాం, ఇంకో రోడ్డు వేస్తా ఉన్నాం, డ్రైనేజీలు చేసినాం. ఇప్పటికే కోట్ల రూపాయలు, 4-5 కోట్ల రూపాయలు మింగేసింది ఇక్కడ. మళ్ళా ఇప్పుడు అంటాడు, మళ్ళీ ఇప్పుడు వచ్చేసి ఇంకా యూజీడీ కావాలి, ఇంకా రోడ్లు కావాలి. చూడు పక్కకుండా ఏమంటాడు, మళ్ళీ రోడ్లు కావాలి, ఇందిరానగర్ అద్భుతమైన నగరం కావాలి అంటా ఉన్నాడు. మీ అందరి మీద ప్రేమతో ఇవాళ చేసే బాధ్యత మాకుంది. మా అధికారిని ఎప్పటికప్పుడు మాకంటే ఎక్కువ చొరవతో ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తా ఉన్నారు మున్సిపల్ సంబంధించిన వారి యొక్క టీం సభ్యులతో కలిసి. ఇవాళ మా ఈ ఏరియాలో 2 కోట్ల రూపాయలు, సుమారుగా 2 కోట్ల రూపాయలతో మార్కండే కాలనీ నుంచి లింక్, ఈ డ్రైనేజ్ అంటే అక్కడ ఇక్కడ లింక్స్ ఉంటాయి. ఇవాళ డ్రైనేజ్ అంతా కూడా ఈ ప్రాంతంలో మరి 2 కోట్ల రూపాయలతో డ్రైన్ వర్క్ స్టార్ట్ చేస్తా ఉన్నాం.
ఈ కార్యక్రమంలో నగరపాలక సంస్థ ఎస్సీ గురువీర, ఈలు రామన్, శివానందం, తాజా మాజీ కార్పొరేటర్లు మహంకాళి స్వామి, బొంతర రాజేష్, దాతు శ్రీనివాస్, ముస్తఫా, బాలరాజ్ కుమార్ పలువురు నాయకులు పాల్గొన్నారు.